మా మేడం గారికి ప్లేట్ పూరి, ప్లేట్ ఇడ్లీ. ఒక్క plate puri 120 rupees, plate idli 120. అంటే ఆ రిచ్లో మనం బతకాలి ఎప్పటికీ. అంటే జనరేషన్ మారుతుంటే మనం మారాలి. ఇదే 30 రూపాయల టిఫిన్, ఏ 20 రూపాయల టిఫిన్, అదే 10 రూపాయల చాయ్ తాగితే ఏం బతుకులు మీ? ఇక నేను ఏమంటున్నానంటే అదే 10 రూపాయల చాయ్ తాగినాకు ఎన్ని రోజులు తాగుతా చాయ్? 10 రూపాయల చాయ్, కాఫీ, ఓ లెమన్ టీ, ఓ గ్రీన్ టీ, ఒక బూస్ట్, ఒక హార్లిక్స్, వాటి వన్, ఓ గ్రీన్ టీ అలా చెప్పిన మీకు జింజర్ టీ, ఏమేమో రకరకాల టీలు ఉంటే చెప్తా. అంటే మీకు తెలియదు కొందరికి, నేను చెప్తే ఎక్స్ప్లెయిన్ ఇస్తే మీకు. ఇవి లెమన్ టీ వచ్చేసి 30 రూపీస్ ఉంటుంది, ప్రొఫెషనల్ 30 రూపీస్. ఎస్, కాఫీ వచ్చేసి 150 రూపీస్. ఇగో ఈ రేంజ్లో మనం బతకాలి. గదే 10 రూపాయల చాయ్, గదే 5 రూపాయల చాయ్, ఇక మారాలా? అంటే మీ బతుకులు ఎట్లుంటాయి అంటే 5 రూపాయల చాయ్ తాగిన 5 రూపాయల బతికే బతుకుతుంది, 10 రూపాయల చాయ్ తాగినోడు 10 రూపాయల బతికే బతుకుతుంది. నేను కించపరుస్తలే మిమ్ములా. అంటే మన తాగుడు పట్టి, మన తినుడు పట్టి మన జీవితం మారుతుంటుంది. అంటే దాని తగ్గట్టు సంపాదిస్తాం. అరే నీ అమ్మ తెల్లారి 150 కాఫీరా, ఎట్లారా ఖాళీగా ఉంటే ఎట్లారా అని ఇంకా ముందుకు పోయి ఇంకెక్కువ సంపాదిస్తావు కదా. లేదా గదే 10,000 జాబు, గదే 15,000 జాబు ఏం సరిపోతాయి బ్రో నీకు? హైదరాబాద్లో 20,000 జాబు సరిపోతాయా? ఒరే నీ నెలకు 50,000 లేక 60,000 లేక 70,000 లేక లక్ష లేక 40 అంటే ఈ రేంజ్లో పోతుంది. నాకే సరిపోకొకసారి నా భార్య నన్ను ఇట్లా కొడుతుంది, నన్ను కావాలంటే చెంప కొడితే ఇట్లా. ఎస్, అరే అమ్మ తెలియదురా బాయ్ అంటే ఎందుకు కొడుతుంది అంటే బంగారం డ్యూటీ చేయరా, రెగ్యులర్ పనికి పోరా, ఇంకెక్కువ ఇంకెక్కువ ముందుకు పోరా అని ప్రోత్సహించి కొడతారు తప్ప నన్ను ఏ నువ్వు సంపాదిస్తలేవు, ఏ నీ డీల్ 2,000 3,000 1000 రూపాయలు 500 ఎప్పుడు కించపరుస్తుంది. బంగారం 1000 రూపాయల కూట 1,00,000 రూపాయలతో సమానం అంటుంది నా భార్య, దేవత. మీకు అర్థమైందా? మా అమ్మ కూడా ఆల్మోస్ట్ అట్లనే అంటది. మీరు ఏమంటుందంటే మీరు ఎక్కువ సంపాదించాలి, ఈ 20K పని చేయండి, ఇక 30K పని చేయండి. 2026 స్టార్టింగ్ ప్రైస్ ఓకే మీకు 20K 30 starting రోజే. 6 మంత్స్ తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత మీ జీవితం మారుతూనే ఉండాలి. టిఫిన్ సెంటర్లో ఒక్కొక్కరు 50,000 సంపాదిస్తారు, 40,000 లేక 35K. వాళ్ళు ప్రొఫెషనల్ వర్క్ వాళ్ళది. ఇగో పూర్ణ టిఫిన్ సెంటర్ మన కృష్ణనగర్ మధ్యలో, ఈసంపూడ మధ్యలో, పిల్లర్ నెంబర్ 1543 ఆపోజిట్ కొంచెం వెనుక వస్తూ ఉంటుంది పోచమ్మ గుడి తల్లి పక్కకు. ఎస్ బ్రో, మేము వచ్చినప్పుడు పోచమ్మ గుడి తల్లి మొక్కి వస్తాం. అర్థమైందా? అరే నేను సీల్ బాటిల్ తాగాలి.
సీల్ బాటిల్ తాగాలి, జనరల్ వాటర్ తాగొద్దు. మళ్ళీ బయటకు వస్తే మనం, ఎందుకంటే మన జీవితం అంటే మనం ముందుకు పోవాలంటే కొన్ని కొన్ని బంద్ చేయాలి బ్రో. నేను అదే చెప్తున్నా మరీ మరీ. ఇక మీకు అర్థమవుతుందో మీకు అర్థం కాదో, మీరు ఏమనుకుంటారో, your choice, your life, మీ ఇష్టం బ్రో. నాకంటే ఒక life ఉన్నది. ఒరే నాది ఒకటే కోరికరా, 2026లో నేను 100% సక్సెస్ అవుతా. సక్సెస్ మీనింగు అమౌంట్ ఎక్కువ సంపాదిస్తా, అంతవరకే. సక్సెస్ అంటే అవన్నీ కోట్లు సంపాదించిన, 10 కోట్లు సంపాదించిన కాదు. కేసీఆర్ గారు ఎప్పుడు యుద్ధం చేస్తూనే ఉంటారు, రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు యుద్ధం చేస్తూ ఉంటారు, మోడీ గారు ఎప్పుడు యుద్ధం చేస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు ప్రాసెస్లా. దాని సక్సెస్ కాదు కదా బ్రో. సంపాదించుడు మన పిల్లల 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 పిల్లలకు సంపాదించ చూసినావా, దాన్ని సంపాదించాలి తప్ప సక్సెస్ ఎప్పుడు అనవద్దు మనం. ఇది నాకు సక్సెస్ అనే మాట నచ్చింది నాకు. What you are success fucking, what you doing success bro. Salary పెరిగితే మనం అప్పుడు ఇట్లా ఇట్లుంటాం. ఎందుకంటే సాలరీ పెరిగింది అనుకో మనం బతుకుతాం, మనతో పాటు ఎనుకున్నాడు ఉంటావా, వాడిని ముందుకు తోస్తాం, బతుకురాని వాడు బతుకుతారు. కానీ మిస్ పెట్టాలే, ఒక్కసారి అడగాలి, 2 టైం మూడోసారి ఇచ్చి పెట్టాలి. నా జిందగీలో నేనైతే తమ్ముడు నమ్ముతారు నమ్మరు అన్నలు, 1 టైం కరెక్ట్ చాయిస్ ఇస్తారు, వానికి అర్థమవుతుంది. 2 టైమ్స్ మూడోసారి చూడదు, ఇక వాని జీవితం దగ్గరికి కూడా రాని. ఎస్ ఇగో మీరు ఆలోచన మీరు నాకు ఉడిసిపోతుంది. ఎందుకంటే అలవాటు చేయొద్దు మనిషికి ఎప్పుడైనా, ఎవరైనా అంతే బ్రో. నేను సక్సెస్ అయిందనుకో, నేను మళ్ళీ చెప్తాను, నేను సక్సెస్ అయిందనుకో, సక్సెస్ మీనింగ్ సంపుతా, నేను సక్సెస్ అంటే సంపుతా, అట్లా అట్లా ఆ తప్పు రాంగు. నేను ఎక్కువ 2026లో ఎక్కువ సంపాదించిన అనుకో, ఎక్కువ అమౌంట్ సంపాదించిన అనుకో, నేను దాచుకుంటా బ్రో, కొన్ని కొన్ని నేను దాచుకుంటా. నా యూట్యూబ్ ప్రేక్షకులు ఎవరున్నారో అంటే పేద ప్రజలు అండ్ యూట్యూబ్ ప్రేక్షకులు. ఫస్ట్ నేను నా ఫాలోవర్స్, అరే నమస్తే దా, గుడ్ మార్నింగ్, తీసుకో కడతాడు. ఇదిగో మా డ్రైవర్ అన్న, ఆయన మా డ్రైవర్ అన్న నెలకు చీప్ అండ్ బెస్ట్ 1,50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు సంపాదిస్తారు. గైనా చూసారు మీరు సిగ్గు తెచ్చుకోవాలి కొంచెం. డ్రైవర్ అన్నారా, ఓన్ కారు, 20 లక్షల కారు, అయినా డ్రైవర్ చేస్తాడు, సంపాదిస్తాడు సిమెంట్ ఇష్ట. మీరు ఎందుకు బతాలు ఇంట్లో ఉండిగా రానా? ఇది ఎందుకు బ్రో? సరే ఇది వద్దు, అట్లా అనగానే సారీ తప్పు అయిపోయింది, కానీ తప్పలో మీరు క్షమించాలి గరీబోని నేను. నేనేమంటానంటే నేను 2026లో ఎక్కువ సంపాదించిన అనుకో, అమ్మతో చెప్తాను, 2026లో నేను ఎక్కువ సంపాదిస్తా ఖచ్చితంగా. నన్ను ఫాలో అయ్యే నా యూట్యూబ్ ప్రేక్షకులు, ఫేస్బుక్ పేజ్ ప్రేక్షకులు, ఇన్స్టా ప్రేక్షకులు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ నాకు వచ్చే దాంట్లో నాకు సగము హాఫ్ నా యూట్యూబ్ ప్రేక్షకులకు, నా ఫేస్బుక్ ప్రేక్షకులకు, నా ఇన్స్టా ప్రేక్షకులు, ఇంకా కొంచెం హాఫ్ ఉంటుంది చూసినామా. అది ఏంటంటే పేద ప్రజలు, ఇక మీకు కూడా అన్నదానం చేయాలని చాలా కోరిక ఉంటుంది మీకు. అన్నదానం కూడా నాకు నచ్చదు. అన్నదానం ఎందుకు చేయాలంటే అన్నానికి చచ్చిపోవాలి. కృష్ణ అన్న కూడా అంటాను, thank you అన్న. అన్నానికి చచ్చిపోవాలి. అన్నం పెట్టినాం అనుకో మనకి life గురించి తెలియదు. మనం ఏం చేయాలంటే పేద ప్రజలు ఉంటారు చూసినావా, విద్యార్థులు, చదువుకునే స్టూడెంట్, మనం ప్రోత్సహిస్తాం ముందుకు. కాలేజీ ఫీజు లక్షల కాదు కాలేజీ ఫీజు. ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఫీజులు కట్టాలి. కొన్ని కొన్ని సీట్లు వస్తాయి గవర్నమెంట్ స్కూళ్ళల్లో, సీట్లు వస్తాయి, వాళ్ళకు కొంచెం ఫీజులు కట్టాలి. వాళ్ళకు కొంచెం ఫీజులు కడదాం. 100% ఫీజులు కడితే వాళ్ళు ముందుకు పోతారని నా కోరిక. ఈ అన్నదానం చేసిన అనుకో, అరే బాబు అన్నదానం చేస్తే ఏం రాదు, రెడీయా? అన్నదానం చేస్తే ఏం రాదు, వద్దు అంటారు. అన్నదానము వద్దు. ఎవరన్నా కాలేజీ ఫీజులు కానీ ఏదన్నా చదువుకోలేక ఇబ్బంది పడితే వాళ్ళని ఆదుకోండి. సరే అయినా
అయిపోయింది.
దీని అన్ని కట్టాను దానికి చూసినాం గంతే. నేను ఏమంటున్నా అంటే గంతే చెప్తున్నా. టిఫిన్ కూడా ఆల్రెడీ రెడీ అయింది, మీరు కూడా రెడీ కండి. ఖాళీగా ఉంటే మీరు చచ్చిపోండి తొందర. తెల్లారి 5 గంటలకు లేచి డ్యూటీ చేయండి, అప్పుడు మీ భార్య పిల్లలు బాగుంటారు. పొద్దున లేవపోయిల్లు అనుకో, త్వరగా మీరు బతుకుడు ఈ భూమి తల్లికి వేస్ట్ అన్నమాట. ప్లీజ్ త్వరగా లేచి యుద్ధం చేయండి ప్రపంచంతో. జై హింద్.